Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 1, 2024 prelims practice and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ 1. జాతీయ సాంకేతిక దినోత్సవం 2024 గురించి తెలపండి. సందర్భం: జాతీయ సాంకేతిక దినోత్సవం 2024ని మే 11న జరుపుకున్నారు. జాతీయ సాంకేతిక దినోత్సవం గురించి భారతదేశం నిర్వహించిన విజయవంతమైన అణు పరీక్షను గుర్తు చేసుకోవడానికి మరియు దేశ సాంకేతిక పురోగతిలో కీలక పాత్ర పోషించిన శాస్త్రవేత్తలు మరియు ఇంజనీర్ల గణనీయమైన సహకారాన్ని గుర్తించి గౌరవించటానికి ప్రతి సంవత్సరం మే 11న జాతీయ సాంకేతిక దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది దేశ నిర్మాణంలో సైన్స్ మరియు టెక్నాలజీ యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. 2024 యొక్క theme school to startups igniting young mind to school to startup innovate యువ మైండ్స్ను ఇగ్నైటింగ్, ఇన్నోవేషన్ మరియు స్టార్టప్ సంస్కృతిని ప్రేరేపించే లక్ష్యంతో ఉంది. జాతీయ సాంకేతిక దినోత్సవం ఢిల్లీలో జరిగిన పెద్ద ఎత్తున కార్యక్రమంలో నిర్వహించబడుతుంది. దీనికి భారత రాష్ట్రపతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారత రాష్ట్రపతిచే శాస్త్రవేత్తలు మరియు సాంకేతిక నిపుణులకు అవార్డులు అందజేస్తారు. ఈ కార్యక్రమానికి Council of Scientific and Industrial Research CSIR, Ministry of Earth Sciences, Department of Science and Technology, Department of Biotechnology మరియు ఇతర సైంటిఫిక్ డిపార్ట్మెంట్ల హాజరు ఉంది. భారతదేశంలో జాతీయ సాంకేతిక దినోత్సవం చరిత్ర. జాతీయ సాంకేతిక దినోత్సవం మొదటిసారిగా మే 11, 1999న నిర్వహించబడింది. మే 11వ తేదీని భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జాతీయ సాంకేతిక దినోత్సవంగా ప్రకటించారు. మే 1998 11న విజయవంతంగా నిర్వహించిన 5 అణు పరీక్షల జ్ఞాపకార్థం భారత ప్రభుత్వం అధికారికంగా మే 11ని జాతీయ సాంకేతిక దినోత్సవంగా ప్రకటించింది. క్వశ్చన్ నంబర్ 2. డ్రోన్ దీదీ యోజన గురించి తెలపండి. సందర్భం: నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ MSD drone Didi Yojana కింద 2 పైలట్ ప్రాజెక్టులను నిర్వహించడానికి మహీంద్రా మహీంద్రా లిమిటెడ్తో అవగాహన ఒప్పందం MoU పై సంతకం చేసింది. వ్యవసాయంలో గ్రామీణ మహిళలకు సాధికారత కల్పించేందుకు పైలట్ ప్రాజెక్టుల కోసం హైదరాబాద్ మరియు నోయిడాలో ఉన్న NSTI యొక్క 2 కేంద్రాలను ఎంపిక చేసినట్లు కూడా ఆయన తెలియజేశారు.
ఈ భాగస్వామ్యం కింద MSDE మరియు హైదరాబాద్ మరియు నోయిడాలో ఉన్న నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ NSTI లో 500 మంది మహిళలకు 20 మంది మహిళలతో కూడిన ప్రత్యేక బ్యాచ్లలో నైపుణ్యం కల్పించేందుకు రెండు పైలట్ ప్రాజెక్టులను నిర్వహిస్తాయి. Directorate General of Civil Aviation DGCA ఆమోదించిన 15 మెనస్ రోజుల పాఠ్యప్రణాళిక ఈ కేంద్రాలలో రిమోట్ పైలట్ శిక్షణా సంస్థ RPTO బోధకుల ద్వారా పంపిణీ చేయబడుతుంది. డ్రోన్ దీదీ యోజన గురించి 2024 ప్రారంభంలో ప్రారంభించబడిన ఈ పథకం పంటకు ఎరువులు వేయడం, పంట పెరుగుదలను పర్యవేక్షించడం మరియు విత్తనాలను నాటడం వంటి వ్యవసాయ అవసరాల కోసం డ్రోన్లను ఆపరేట్ చేయడానికి 15,000 మంది మహిళలకు శిక్షణ ఇవ్వడం, తద్వారా కొత్త సాంకేతిక రంగాలలో నైపుణ్యాలను అందించడం ద్వారా మహిళలకు కొత్త జీవనోపాధి అవకాశాలను కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. Question number 3. Inter Services Organisations Command Control Discipline చట్టం గురించి తెలపండి. సందర్భం: Inter Services Organisations Command Control Discipline చట్టం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నోటిఫై చేయబడింది. వివరాలు: ఈ చట్టం మే 10, 2024 నుండి అమలులోకి వస్తుంది. 2023 వర్షాకాల సమావేశాల్లో ఈ బిల్లును పార్లమెంట్ ఉభయ సభలు ఆమోదించాయి. దీనికి ఆగస్టు 15, 2023న రాష్ట్రపతి ఆమోదం లభించింది. ఈ చట్టంల కమాండర్లు ఇన్ చీఫ్ మరియు ఆఫీసర్స్ ఇన్ కమాండ్ సర్వీస్ సిబ్బందిపై నియంత్రణను కలిగి ఉంటుంది. వారి క్రింద సేవలందించడం, క్రమశిక్షణ మరియు పరిపాలన యొక్క సమర్థవంతమైన నిర్వహణ కోసం ప్రతి వ్యక్తి సేవ యొక్క ప్రత్యేక సేవా పరిస్థితులకు భంగం కలగకుండా. ఈ చట్టంలా అధిపతులకు అధికారాన్ని ఇస్తుంది మరియు కేసులను త్వరితగతిన పరిష్కరించేందుకు మార్గం సుగమం చేస్తుంది. బహుళ విచారణలను నివారించడంతో పాటు సాయుధ దళాల సిబ్బంది మధ్య మరింత ఏకీకరణ భాగస్వామ్యానికి ఒక అడుగుగా నిలుస్తుంది. Question number 4. మార్చిలో పారిశ్రామిక ఉత్పత్తి 4.9కి తగ్గింది. వివరాలు తెలపండి. సందర్భం: నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ నివేదించిన ప్రకారం భారతదేశ పారిశ్రామిక ఉత్పత్తి వృద్ధి మార్చిలో 4.9కి తగ్గి ఫిబ్రవరిలో 5.6కి తగ్గింది. మునుపటి సంవత్సరం నుండి బేస్ ఎఫెక్ట్స్ మరియు వివిధ రంగాలలో వివిధ పనితీరుల కారణంగా మందగమనం జరిగింది. రంగాల వారీగా పనితీరు: పారిశ్రామికోత్పత్తి సూచి IIP లో 77.6% ఉన్న తయారీ మార్చిలో 5 నెలల గరిష్ట స్థాయి 5.2% వద్ద వృద్ధి చెందింది. మైనింగ్ ఉత్పత్తి 19 నెలల కనిష్టానికి 1.2% వృద్ధిని సాధించింది. అయితే విద్యుత్ ఉత్పత్తి 8.6% పెరిగింది. మౌలిక సదుపాయాలు మరియు నిర్మాణ వస్తువులు మార్చిలో 6.
9% వద్ద బలమైన వృద్ధిని నమోదు చేయగా, మూలధన వస్తువులు 6.1కి పెరిగాయి. ఇయర్ ఆన్ ఇయర్ పోలిక 2023-24లో మొత్తం పారిశ్రామికోత్పత్తి 5.8% పెరిగింది. ఇది అంతకుముందు సంవత్సరంలో 5.2% పెరుగుదల కంటే కొంచెం ఎక్కువ. తయారీ రంగం 2022-23లో 4.7% నుండి 5.5% పెరిగింది. మైనింగ్ ఉత్పత్తి 7.5% వృద్ధికి పెరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే కన్స్యూమర్ డ్యూరబుల్స్ మరియు నాన్ డ్యూరబుల్స్ స్వల్ప వృద్ధిని నమోదు చేశాయి. సవాళ్లు మరియు ఆందోళనలు 23 ప్రధాన తయారీ విభాగాల్లో 7 మార్చిలో సంకోచాన్ని నివేదించాయి. పట్టణ డిమాండ్తో మిశ్రమ వినియోగ దృశ్యం స్థితిస్థాపకతను చూపుతోంది. అయితే గ్రామీణ డిమాండ్ వెనుకబడి ఉంది. బేస్ ఎఫెక్ట్ల కారణంగా ఏప్రిల్లో పారిశ్రామికోత్పత్తి వృద్ధి 3% నుండి 4% వరకు తగ్గుతుందని అంచనా. అవుట్లుక్ మరియు అంచనాలు వినియోగ విధానాలు మరియు గ్రామీణ డిమాండ్ను పర్యవేక్షించడంపై నిరంతర దృష్టి. గత సంవత్సరం నుండి బేస్ ఎఫెక్ట్స్ కారణంగా ఏప్రిల్లో పారిశ్రామిక ఉత్పత్తి వృద్ధి మందగించవచ్చని అంచనా. పారిశ్రామిక ఉత్పత్తిలో విస్తృత ఆధారిత మరియు మన్నికైన అభివృద్ధిని సాధించడానికి నిరంతర ప్రయత్నాలు అవసరం. క్వెశ్చన్ నంబర్ 5. డిజిలాకర్ అంటే ఏమిటి? సందర్భం: డిజిలాకర్ అడ్మినిస్ట్రేటివ్ మరియు ప్రభుత్వ సంబంధిత పత్రాల కోసం డిజిటల్ ప్లేస్ హోల్డర్గా మారింది మరియు ఇప్పుడు విద్యార్థులు వారి స్కోర్లను చూసే మరియు వారి ధృవీకరించబడిన మార్క్షీట్లను పొందే అవకాశం కూడా ఉంది. డిజిలాకర్ గురించి: ఇది 2015లో డిజిటల్ ఇండియా కార్యక్రమం కింద ఎలక్ట్రానిక్స్ IT మంత్రిత్వ శాఖ మెయిట్వాయే యొక్క ఫ్లాగ్షిప్ చొరవ. ఇది ప్రభుత్వం ఆమోదించిన అప్లికేషన్ మరియు అధికారులు రూపొందించిన కఠినమైన భద్రతా ప్రోటోకాళ్లతో ఆదర్శంగా నిర్వహించబడుతుంది. ఇది వినియోగదారుల డిజిటల్ రికార్డులను నిల్వ చేయడానికి ఒక యాప్గా పనిచేస్తుంది. పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు, మార్క్షీట్లను సమీక్షించేటప్పుడు లేదా ప్రయాణ సమయంలో ఒకరి గుర్తింపును రుజువు చేసేటప్పుడు యాప్ను ఉపయోగించవచ్చు. డిజిటల్ వాలెట్లో అవసరమైన డాక్యుమెంట్లను యాక్సెస్ చేయడానికి, ధృవీకరించడానికి మరియు నిల్వ చేయడానికి వినియోగదారులను అనుమతించే లక్ష్యంతో ఈ యాప్ భారత ప్రభుత్వం యొక్క కాగితరహిత చొరవలో భాగం. తద్వారా వాటిని సులభంగా తిరిగి పొందడం మరియు అవసరమైనప్పుడు అధికారులకు అందించడం జరుగుతుంది. డిజిలాకర్ సిస్టంలో జారీ చేయబడిన పత్రాలు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, డిజిటల్ లాకర్ సౌకర్యాలను అందించే మధ్యవర్తుల ద్వారా సమాచారాన్ని భద్రపరచడం మరియు నిల్వ చేయడం. రూల్స్.
2016లోని రూల్ 9 ప్రకారం అసలైన భౌతిక పత్రాలతో సమానంగా పరిగణించబడతాయి. ఇది 2048 బిట్ RSA sale encryption, బహుళ కారకాల ప్రమాణీకరణ, OTP ధృవీకరణ, సమ్మతి సిస్టంలు, సమయానుకూల లాగౌట్లు మరియు భద్రతా ఆడిట్లతో సహా ప్రామాణిక భద్రతా చర్యలను కలిగి ఉంది. క్వెశ్చన్ నంబర్ 6. ఆలయ నైవేద్యాలలో ఒలిండర్ పువ్వులను కేరళ ఎందుకు నిషేధించింది? సందర్భం: 24 ఏళ్ల మహిళ ప్రమాదవశాత్తు కొన్ని ఒలిండర్ ఆకులను నమలడంతో మరణించడంతో కేరళ ప్రభుత్వ నియంత్రణలో ఉన్న రెండు ఆలయ బోర్డులు ఆలయ నైవేద్యాలలో ఒలియాండర్ వాడకాన్ని నిషేధించాయి. ఒలియాండర్ పువ్వుల గురించి. నెరియం ఒలియాండర్ సాధారణంగా ఒలియాండర్ లేదా రోజ్బే అని పిలుస్తారు. ఇది ఉష్ణమండల, ఉపఉష్ణమండల మరియు సమశీతోష్ణ ప్రాంతాలలో ప్రపంచవ్యాప్తంగా సాగు చేయబడిన ఒక మొక్క. ఇది కరువును తట్టుకునే శక్తికి ప్రసిద్ధి చెందింది. పొదను తరచుగా అలంకార మరియు తోటపని ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. కేరళలో ఈ మొక్కను అరళి మరియు కనవీరం అనే పేర్లతో పిలుస్తారు మరియు హైవేలు మరియు బీచ్లలో సహజమైన ఆకుపచ్చ ఫెన్సింగ్గా పెంచుతారు. ఒలియాండర్లో వివిధ రకాలు ఉన్నాయి. ఒక్కో పువ్వు ఒక్కో రంగులో ఉంటుంది. బృహత్రయి, నిఘంటస్ మరియు ఇతర శాస్త్రీయ ఆయుర్వేద గ్రంథాలలో ఈ మొక్క తరచుగా వివరించబడింది. చరక చరక్ సంహిత కుష్టు వ్యాధితో సహా తీవ్రమైన స్వభావం కలిగిన దీర్ఘకాలిక మరియు మొండి చర్మ వ్యాధులకు బాహ్యంగా తెల్లటి పువ్వుల ఆకులను సూచించింది. Ayurvedic Pharmacopoeia of India API ప్రకారం వేరు బెరడు నుండి తయారు చేసిన నూనె చర్మ వ్యాధుల చికిత్సకు ఉపయోగపడుతుంది. ఒలియాండర్ యొక్క విషపూరితం. ఒలియాండర్ కాల్చడం వల్ల వచ్చే పొగను తీసుకోవడం లేదా పీల్చడం మత్తుగా ఉంటుంది. ఇది మొక్క యొక్క అన్ని భాగాలలో ఉండే ఒలియాండ్రిన్, ఫోలినెరిన్ మరియు డిజిటాక్సిజెనిన్లతో సహా కార్డియాక్ గ్లైకోసైడ్ల ఒక రకమైన రసాయనం లక్షణాల వల్ల వస్తుంది. ఒలియాండర్ విషపూరితం యొక్క ప్రభావాలు వికారం, అతిసారం, వాంతులు, దద్దుర్లు, గందరగోళం, మైకము, సక్రమంగా లేని హృదయ స్పందన, నెమ్మదిగా గుండె కొట్టుకోవడం మరియు తీవ్రమైన సందర్భాల్లో మరణం. క్వెశ్చన్ నంబర్ 7. ఖగోళ శాస్త్రవేత్తలు చివరకు వాతావరణంతో కూడిన రాతి గ్రహాన్ని గుర్తించారు. వివరాలు తెలపండి. సందర్భం: ఇటీవల ఖగోళ శాస్త్రవేత్తలు వాతావరణంతో మన సౌర వ్యవస్థకు ఆవల ఉన్న రాతి గ్రహాలను గుర్తించారు. సుమారు 55 కాంక్రీ ఈ ప్లానెట్, ఇది జాన్సన్ అని కూడా పిలువబడే ఒక ఎక్సోప్లానెట్ మరియు ఇది సూపర్ ఎర్త్.
ఇది మన పాలపుంత గెలాక్సీలో భూమికి 41 కాంతి సంవత్సరాల దూరంలో కర్కాటక రాశిలో ఉంది. ఇది భూమి కంటే చాలా పెద్దది కానీ నెప్ట్యూన్ కంటే చిన్నది అయిన రాతి గ్రహం. ఇది ఒక నక్షత్రం మసకబారిన సమీపంలో ప్రమాదకరంగా పరిభ్రమిస్తుంది మరియు మన సూర్యుని కంటే కొంచెం తక్కువ బరువు కలిగి ఉంటుంది. ప్రతి 18 గంటలు లేదా అంతకంటే ఎక్కువ కక్ష్యను వేగంగా పూర్తి చేస్తుంది. ఇది మన సౌర వ్యవస్థ లోపలి గ్రహం మెర్క్యూరీ మరియు సూర్యుని మధ్య దూరం నుండి 25వ వంతు దూరంలో తన నక్షత్రాన్ని కక్ష్యలో ఉంచుతుంది. ఫలితంగా దాని ఉపరితల ఉష్ణోగ్రత దాదాపు 3140 డిగ్రీల ఫారెన్హీట్. గ్రహం బహుశా టైడల్లీ లాక్ చేయబడి ఉంటుంది. అంటే చంద్రుడు భూమి వైపు చూసేటటువంటి దాని నక్షత్రానికి ఎదురుగా నిరంతరం ఒకే వైపు ఉంటుంది. 4 ఇతర గ్రహాలు అన్ని గ్యాస్ జెయింట్స్ దాని హోస్ట్ స్టార్ చుట్టూ తిరుగుతాయి. క్వెశ్చన్ నంబర్ 8. పరిశోధకులు 140 సంవత్సరాల తర్వాత వాగమోన్లో అరుదైన చెట్ల జాతులను మళ్లీ కనుగొన్నారు. వివరాలు తెలపండి. సందర్భం: 140 సంవత్సరాల విరామం తరువాత పరిశోధకులు పశ్చిమ కనుమలలోని వాగమోన్ కొండలలోని రక్షిత ప్రాంతం నుండి ఉనియాలా మల్టీబ్రాక్టిటాను తిరిగి కనుగొన్నారు. ఉనియాలా మల్టీబ్రాక్టేటా గురించి: ఇది అరుదైన చెట్టు జాతి. దీని స్థానికంగా కట్టుపువాంకరున్నిలా అంటారు. ప్రఖ్యాత మొక్కల వర్గీకరణ శాస్త్రవేత్త అయిన బిపి ఉనియాల్ యొక్క సహకారాన్ని గుర్తించడానికి ఉనియాల జాతికి పేరు పెట్టారు. ఈ జాతికి 11 జాతులు ఉన్నాయి. వీటిలో ఎక్కువ భాగం దక్షిణ భారతదేశానికి చెందినవి. ఇది 2 నుండి 5 మీటర్ల ఎత్తులో ఉండే చిన్న చెట్టు లేదా పెద్ద పొద. దీని ఆకులు పత్తి వెంట్రుకలతో కప్పబడి ఉంటాయి. దీని పువ్వులు చాలా అందంగా ఉంటాయి మరియు చెట్టు అక్టోబర్ నుండి జనవరి వరకు పువ్వులు ఇస్తుంది. నివాసం: దీని నివాస స్థలంలో సతత హరిత అడవులు మరియు సముద్ర మట్టానికి 100-200 మీటర్ల ఎత్తులో రాతి గడ్డి భూములు ఉంటాయి. ఆసక్తికరంగా రక్షిత అడవులలో ఇటువంటి అరుదైన జాతుల మొక్కలు ఇంకా కనుగొనబడలేదు. క్వెశ్చన్ నంబర్ 9. పూర్తి అన్ సభ్యత్వం కోసం పాలస్తీనా యొక్క బిడ్కు భారతదేశం మద్దతు ఇస్తుంది. వివరాలు తెలపండి. పాలస్తీనాను పూర్తిస్థాయి సభ్య దేశంగా గుర్తించాలంటూ భద్రతా మండలికి ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ సిఫార్సు చేసింది. ఈ మేరకు 193 దేశాల సర్వప్రతినిధి సభ శుక్రవారం ముసాయిదా తీర్మానాన్ని ఆమోదించింది.
దీనికి అనుకూలంగా 143 దేశాలు ఓటేశాయి. అనుకూలంగా భారతదేశం ఇటీవల ఓటు వేయడం కొనసాగుతున్న పాలస్తీనా ఇజ్రాయెల్ వివాదంలో ఒక ముఖ్యమైన దౌత్య చర్యను సూచిస్తుంది. అమెరికా, ఇజ్రాయెల్ సహా 9 దేశాలు వ్యతిరేకించాయి. 25 దేశాలు గైర్హాజరయ్యాయి. ఈ తీర్మానంతో పాలస్తీనాకు పూర్తిస్థాయి సభ్యత్వం లభించదు. సభ్యత్వానికి అర్హత సాధించినట్లు గుర్తింపు మాత్రమే లభిస్తుంది. ఈ తీర్మానాన్ని సర్వప్రతినిధి సభ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలికి పంపుతుంది. అక్కడ తీర్మానం ఆమోదం పొందాల్సి ఉంటుంది. తమకు పూర్తి స్థాయి సభ్యత్వం కావాలంటూ ఏప్రిల్లో కూడా ఐరాస భద్రతా మండలిని పాలస్తీనా అథారిటీ కోరింది. అయితే ఈ తీర్మానానికి 12 సభ్యదేశాలు ఆమోదం తెలిపినా అమెరికా వీటో చేసింది. పాలస్తీనాకు భారతదేశం యొక్క చారిత్రక మద్దతు, పాలస్తీనా ఆందోళనకు భారతదేశం దీర్ఘకాల మద్దతు. 1974లో పాలస్తీనా ప్రజల చట్టబద్ధమైన ప్రతినిధిగా పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ PLO గుర్తింపు. 1988లో పాలస్తీనా రాష్ట్ర గుర్తింపు. 1996లో గాజాలో పాలస్తీనా అథారిటీకి భారత ప్రతినిధి కార్యాలయం ఏర్పాటు తర్వాత 2003లో రమల్లాకు మార్చబడింది. క్వశ్చన్ నంబర్ 10. రష్యా ప్రధానిగా మిషుస్తిన్ పునర్నియామకం వివరాలు తెలపండి. రష్యా ప్రధాన మంత్రిగా మిఖైల్ మిషుస్తినన్ను దేశాధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ శుక్రవారం పునర్నియమించారు. 58 ఏళ్ల మిషుస్తిన్ 4 ఏళ్లుగా ప్రధానిగా ఉన్నారు. ఇటీవల పుతిన్ రష్యా అధ్యక్షుడిగా అయి దోసారి ఎన్నికవడంతో మంత్రిమండలి లాంఛనప్రాయంగా రాజీనామా చేసింది. ఈ నేపథ్యంలో మిషుస్తిన్కు పుతిన్ తిరిగి ప్రధాని పీఠాన్ని అప్పగించారు. ఆయన కేబినెట్లో ఇటీవలి వరకు కొనసాగని వారిలో చాలామంది తిరిగి పాత విధుల్లో యథాతథంగా చేరే అవకాశాలు ఉన్నాయి. రక్షణ మంత్రి సెర్గీ షోయిగు భవితవ్యంపై మాత్రం నీలనీడలు కమ్ముకున్నాయి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.